ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ ఏ ఇంట్లో వెలుగుపోయే, బడిలో తెలుగుపోయే, నదిలో ఇసుకపోయే, కంచంలో కూడుపోయే, ఇంకా ఏం మిగిలుంది ఓ ప్రభుత్వమా? నిక్కదీసి అడుగుదాము కదులు నేస్తమా. ఏ పరిపాలన చేతగాని జలగల సైన్యాన్ని పసుపు జెండ చేతబట్టి పాత రథం కదులుమా. చంద్రన్న కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ.
అధికారానికి ఆ రోజు మన మధ్యలో తిరిగి వచ్చిన వెంటనే మద్యం నిషేధిస్తానని చెప్పాడు. కానీ సీఎం అయిన వెంటనే ఆయన ఆ డెబ్బై రూపాయల మందులు నూట యాభై రెండు వందలు చేశాడు. అదే కాకుండా ఆ మందు కల్తీ మందు, అంటే తాగితే దేశంలో ఎక్కడ లేని జబ్బులన్నీ వాళ్ళకు వస్తాయి. చాలా కుటుంబాలు చాలా మందిని దాని మీద దాని వలన చాలా ఇబ్బంది పడినారు.